हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే గిర్ జాతి ఎద్దు అండి. సో ప్యూర్ గిర్ జాతికి సంబంధించిన ఎద్దు ఇది. సో దీని వయసు వచ్చేటప్పటికి పంతొమ్మిది నెలలుగా చెప్పున్నారండి. సో పంతొమ్మిది నెలల వయసు గలది గిర్ జాతిది మనకు ఈ బుల్ కాల్ఫ్ అనేసి చెప్పుకోవచ్చు. సో ఇది అమ్మకానికి అనేది ఉంది. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అక్కడ నెంబర్ లేదు అంటే ఇది అమ్ముడుపోయినట్టు లెక్క అండి. సో బ్రీడ్ విషయానికి వస్తే ప్యూర్ గిర్ అన్న గిర్ అనేసి బ్రదర్ మరీ మరీ చెప్పినారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. ధర ధర కూడా కొద్దిగా తక్కువగానే ఉంది. సో ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ సిద్దిపేట జిల్లా అక్కన్ అక్కన్నపేట్ విలేజ్ అండి. తెలంగాణ స్టేట్ సిద్దిపేట జిల్లా అక్కన్నపేట విలేజ్ నుంచి ప్యూర్ గిర్ జాతికి సంబంధించిన దూడ అనేది పంతొమ్మిది నెలల వయసు గలది. ఇది అమ్మకానికి పెట్టున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఒక మంచి ధరకు బేరం అయితే ఇరవై వేలుగా చెప్పినారు. ఒక మంచి ధరకు అనేది ఇది మీకు రావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. फ्रेंड्स, ये जो गिर गिर ब्रीड है भाई, प्योर गिर गिर ब्रीड है ये। तो ये काल्फ का एज आके उन्नीस महीना बता रहे हैं, तेलंगाना स्टेट सिद्दीपेट डिस्ट्रिक्ट से ये बैल आपको नज़र आ रहा है। ये बीस हज़ार का दाम बता के, दाम तो बार्गिन करने का चांसेस है। अगर किसी को चाहिए तो नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో గిర్ జాతికి సంబంధించినవి ఎద్దులు కానివ్వండి, ఆవులు కానివ్వండి, చాలా ఎక్కువ మంది సెర్చ్ చేస్తున్నారు. సో రైతు వారీగా ఉంది ఇది, ప్యూర్ క్వాలిటీ ఇది. బేరం అనేది జరుగుతుంది, మంచి ధరకే వస్తుంది. చుట్టుపక్కల ఉండే వాళ్ళు కాల్ చేయండి, కొద్దిగా ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉంటుందండి. Thank you.